చూశారా పరంధాముడు, వైకుంఠధాముడు, <laughs> కొండలు, కొండల రాయుడు. మేము అదృష్టవంతులు. స్వామి సన్నిధిలో స్వామిని సేవించి కీర్తించి అక్కడే కాసేపు నిద్రించి స్వామిని కీర్తించుకుంటూ కిందకి దిగుతున్నాం. మరి స్వామి గురించి కొంత మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం. స్వామి గురించి కొంత మాట్లాడుకుంటూ వెళ్దాం. వెంకటేశ్వర స్వామి అంటే కొంచెం నోటికి దగ్గర పెడితే వాయిస్ చూసి ఎంత బాగుందో. తెల్లవారుజాము, ఇంకా 6 కూడా కాలే. పక్షులు, ఈ బ్రేక్ శబ్దం వినపడుతుందా? పక్షులు. ఇంకా 9 కిలోమీటర్లు అలిపిరి. పక్షులు. ఈ వైకుంఠం అన్నమయ్య చెప్పాడుగా, ప్రతి తరువు ఒక ఋషి, నువ్వు పులకించాలి. చూడవయ్యా, తిరుమల వైకుంఠమయ్యా, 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 తిరుమల వైకుంఠమయ్యా. అదిగో దానికి రోడ్డు లింక్, ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి లింక్, బర్డ్స్ షిప్పింగ్, బర్డ్స్.
హ్మ్.
వైకుంఠం నాయన, తిరుమల వైకుంఠం. అందుకని మన హృదయంలో ఒక ఆలోచన ఉండాలి. ఏంటి ఆలోచన అంటే, నేనేం చేస్తే వెంకటరమణ స్వామి సంతోషపడతాడు, కష్టం వచ్చిన ప్రతివాడు వెంకటరమణ అని ఎందుకు పిలుస్తారంటే, కష్టాలు తీయడంలో నేర్పరు. నిన్న నువ్వు కొండెక్కేటప్పుడు ఏం చెప్పావు? చాలా గట్టిగా మాట్లాడేవాడిని, గట్టిగా అరిచేవాడిని, కోపం ఎక్కువ ఉండేది అన్నావా?
హ్మ్. అవును ప్రభు.
ఎలా పోయింది చెప్పు,
స్వామివారిని
ఏం చేసావు?
స్వామివారి సన్నిధిలో 5 గంటలు గడిపాము ప్రభు.
అలా నువ్వు ఒక్కడవే కాదుగా, ఎంతమందికో ఎన్ని నిదర్శనాలు ఆ దర్శనంలో.
అవును ప్రభు. అవును.
ఆయన ఉన్నారు నాయన. కలడందురు దీనుల ఎడ కలడందురు యోగి గణముల పాలు.
వైకుంఠ ఆహా చూడవే, వైకుంఠ అంతటా అంతటా మీద రామయ్య ఉందామా? ఏలూరులో పబ్లిషింగ్ కంపెనీ ఉంది, వాళ్ళ క్యాలెండర్ చాలా ఫేమస్. దాని పేరు వెంకట్రామ అండ్ కో. ఎవరా వెంకట్రాముడు? ఈయనే కదా. అన్నమయ్య ఎంత బాగా కీర్తించాడో. ఏమని కీర్తి? కొండలు చూడు, ఏమని కీర్తించాడు? దేవదేవం భజే దివ్య ప్రభావం. మేఘాలు చూడండి, పడుకున్నాయి అక్కడ కొండలో, రాత్రి వచ్చి పడుకున్నాయి.
చూశాను ప్రభు.
దేవదేవం భజే. హనుమంతుల వారి జెండాలు అలా రెపరెపలాడుతుంటే చూడవే, రోడ్డు తీవే, రోడ్డు తీ, అంతటా గాడ్డు. ఆయన దగ్గరికి తీసుకెళ్ళేది రోడ్డు, ఆయన్ని మరిచిపోతే బతుకు రాడ్డు. విదేశీ ఎడారి మతాలు చేసేది ఓన్లీ ఫ్రాడ్, అందులోకి వెళ్ళినోడు అయ్యేది మ్యాడ్. ఎందుకంటే వాళ్ళ పుస్తకాల్లో రాసి మ్యాడ్. వెంకటరమణ స్వామి నమ్మకపోయినా ఆయన హట్టవడు. అదిగో మేఘం, అదిగదిగో మేఘం, అదిగదిగదిగో మేఘం, మా నోట వచ్చింది రాగం, స్వామిని సేవించుటే యోగం, సేవించిన వాడిదే భోగం, మహారాజ భోగం, మహారాజ భోగం. అందుకే అన్నమయ్య భలే పాడతాడు తెలుసా. తెలబారదే స్వామి. చూడు, ఈ చూడు, కుమ్మేస్తున్నాడు, కమ్మేస్తున్నాడు. It's called fog. We are Lord's dog. This is nothing but Lord's hug. కంట్లో పురుగు పడింది నీ అమ్మ పడాలి. ఆహా ఆహా ఆహా. పరంధామా వైకుంఠధామా.
ఆహా, అన్నమయ్య అందుకే చెప్పాడు తెలుసా, పుట్టుబోగులము మేము, భువి హరిదాసులము మేము, పుట్టుబోగులము మేము. చూడవా ఈ కొండల్లో వీళ్ళు పెంకులు ఎలా పేర్చారు? పెంకులు పేరుతారు ఒకదాని మీద ఒకటి తెలుసా? 7 పెంకులు.
హ్మ్.
ఎందుకు చెప్పు?
ఎందుకు ప్రభు?
వాళ్ళు ఇల్లు కట్టుకున్నట్టు.
ఆహా!
అదొక సెంటిమెంట్. చూడు, ఆ పక్క బోల్డ్ అని పేర్చారు, నువ్వు గమనించే లేదు చూడు.
అవును ప్రభు.
అది చాలా చోట్ల అది చూడు, అలా రాయి మీద రాయి వేసి ఒక్కసారి బర్డ్స్ చిప్పింగ్ ఉందా? చిప్పింగ్ అంటే పక్షులు కిలకిల రావాలి. వినపడుతుందా?
వినపడుతుంది.
మనం ఆగుదాం, ఆగితే తప్ప.
హ్మ్.
చూడవా చూడవా, ఏ Vaikuntham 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 is awaiting for us. చూడవా, బర్డ్ చిప్పింగ్, పక్షుల కోకోవాలి. ఇప్పుడే కదా పాడుకోవాలి. ఏమని ఇది ఏమని పాడుకోవాలి? అన్నమయ్య చెప్తారు కదా, ఇదిగాక సౌభాగ్య మిదిగాక తపము మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. Yes, we are very fortunate, no doubt about it.